హాయ్ ఫ్రెండ్స్, మా గల్లీ గణేషుని దగ్గర అయితే మా ఊరి వాళ్ళు బాయ్స్ అందరు ఇక్కడ కూర్చొని రామాయణం పాటలు పాడుతూ భజన చేస్తూ ఉంటారు. పొలం పనులకి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇక స్టార్ట్ చేస్తారు వచ్చి. నైట్ 11 అట్లా అవుతుంది. చాలా ఎంజాయ్ చేస్తూ అయితే పాడతారు. మా గల్లీ గణేషుని వీడియోస్ అయితే నేను పెడతాను. అండ్ ప్లీజ్ subscribe చేసుకోండి. అండ్ డెకరేషన్ ముందు వీడియోలో అయితే పెట్టలేదు, ఇక నైట్ చేశారు. ఆ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ని subscribe చేసుకున్నట్టయితే subscribe and like చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఎంజాయ్ చేస్తూ అయితే చాలా హ్యాపీగా అయితే పాడుతూ ఉంటారు 11 దాకా అయితే. అండ్ మీకు నేను రోజు ఇలాగే చేస్తూ ఉంటారు. వీడియోస్ పెడతాను. అండ్ డెకరేషన్ అలా లోపలికి వెళ్ళి తీయలేదు, ఇక్కడ బయట కూర్చొని తీసాము. ఇంకా నేను రేపు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మొత్తం డెకరేట్ ఎలా ఉందో అంతా దేవుణ్ణి ఫుల్ వీడియో చేస్తాను. చూడండి వాళ్ళు ఎంత ఎంజాయ్గా పాడుతున్నారో. మా మరిది, తమ్ముడు, బాబాయ్ వాళ్ళు, పెద్ద నాన్న వాళ్ళు అందరూ, ఇక మన గల్లీ వాళ్ళు మొత్తం అందరూ చాలా ఎంజాయ్ చేస్తూ అయితే పాడుతున్నారు. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ మా ఊర్లో రామాయణం అయితే ఆడతారు. వీళ్ళందరూ రామాయణం వాళ్ళు, అంటే ఇటు ఉన్న యూత్ వీళ్ళు కాదు, మా మరిది తమ్ముడు వీళ్ళు కాదు, ఇక్కడ ఉన్నారు కదా పెద్దవాళ్ళు, ఇక వీళ్ళు రామాయణం అది ఆడతారు. ఇంకా కొంతమంది రాలేదు. Subscribe చేసుకోండి కదా ఫ్రెండ్స్.